ఫిల్టర్లోకి శాండ్ వేసిన తర్వాత వాటర్ వెళ్ళినప్పుడు వాటర్లో ఉండే డస్ట్ ఈ విధంగా ఉండిపోద్ది. Hi friends, welcome to R K Aqua Systems. Summer start అయిపోతుంది కదా, ఇప్పుడు ఓల్డ్ ప్లాంట్లు అయితే సర్వీస్ చేయించుకోవాలి. కొత్తగా ఎవరైనా పెడతామంటే ఇప్పుడే స్టార్ట్ చేసుకోవాలి, బిజినెస్ బాగుంటుంది. ఇది ఒక ఓల్డ్ టూ థౌజండ్ ఎయిటీన్లో బిగించిన ప్లాంట్ ఇది. మేమేమంటే వేరే వాళ్ళు ఇచ్చారు. అయితే ఆ ప్లాంట్ వచ్చేసరికి కస్టమర్ మన స్టోర్కి వచ్చి శాండ్ carbon మార్చాలి, మెంబ్రెయిన్ ఒకటి మార్చాలి, టీడీఎస్ ఎక్కువ వచ్చేస్తుంది చిన్న చిన్న కంప్లైంట్లు చెప్పారు. దానికి తగ్గ మెటీరియల్ అయితే పంపించేసాం. అలాగే ఇప్పుడు అవి అయితే మీడియా కూడా మార్చేసి రిజల్ట్ మీకు చూపిస్తా లాస్ట్లో. ఏదైనా వాటర్ ప్లాంట్ అయితే సర్వీస్ ఏమేమి చేయించుకోవాలి అవన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీ వస్తుంది. వీలైతే లాస్ట్ వరకు చూడండి. Thank you. ఇది శాండ్ అది ఇది తీసేయండి. లాగిట్ ఇంకా ఇంకా ఎత్తు, ఇంకా ఎత్తు వస్తుంది వస్తుంది అది శాండ్ ఎత్తు. Okay, sand white colour sand వేస్తాం కదా, శాండ్ ఫిల్టర్లోకి శాండ్ వేసిన తర్వాత వాటర్ వెళ్ళినప్పుడు వాటర్లో ఉండే డస్ట్ ఈ విధంగా ఉండిపోద్ది శాండ్ ఫిల్టర్లో. చూడొచ్చు మొత్తం అదే. ఇది శాండ్ ఫిల్టర్ మీడియా వైట్ వేస్తాం కదా, అది ఎలాగైంది కూడా నేను మీకు చూపిస్తా బయటికి తీసేసి.
అవసరం లేదు, అది నుంచి వచ్చేస్తుంది. శాండ్ ఫిల్టర్, ఆర్ఓ శాండ్లో శాండ్ ఫిల్టర్లో మనం వైట్ కలర్ శాండ్ వేస్తాము. Three mm, four mm, five mm, six mm, five mm శాండ్ని white కలర్లో ఉంటుంది కదా, అది వేస్తాం కదా. ఒక త్రీ ఇయర్స్ తర్వాత బోర్ వాటర్ బాగుంది మామూలుగా అయితే, ఇలాంటి దగ్గరే త్రీ ఇయర్స్ తర్వాత చూడండి శాండ్ అంత బ్లాక్గా అయిపోయింది. వైట్ కలర్లో ఉండే శాండ్ అనేది మొత్తం బ్లాక్ కలర్లో మారిపోయింది. అందుకు శాండ్ ఫిల్టర్ కానీ కార్బన్ ఫిల్టర్ కానీ రోజు బ్యాక్ వాష్ పెట్టాలి. ఎంత బ్యాక్ వాష్ పెట్టినా సరే శాండ్ ఏదైతే ఉందో దీని లైఫ్ వచ్చేసరికి వన్ ఇయర్ మాత్రమే వస్తుంది. వన్ ఇయర్ తర్వాత కార్బన్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ మార్చాలి. శాండ్కి అయితే ఒక సిక్స్టీ పర్సెంటేజ్ ఛాన్స్ ఉంది, కడిగేసి మళ్ళీ వేసుకుంటుంది. కాకపోతే ఏంటంటే టూ ఇయర్స్కి అయితే ఎంత కాదన్నా సరే శాండ్ అండ్ కార్బన్ మీడియా రెండు కూడా మార్చేసుకోవాలి. ఇదంతా కూడా శాండే. ఇంతకు ముందు వేసే త్రీ ఇయర్స్ బ్యాక్ వేసిన శాండ్ అంతా కూడా ఇప్పుడు ఈ విధంగా అయింది. మెంబ్రెయిన్ యాక్చువల్లీ టీడీఎస్ పెరిగింది కదా, మెంబ్రెయిన్ కూడా ఇప్పుడు మార్చాలి. దీన్ని మార్చుదాం ఇప్పుడు. ఓకే, ఫస్ట్ అయితే మెంబ్రెయిన్ మార్చాలి అంటే యూనియన్లు అన్నీ తీసేసుకోవాలి. ఇక్కడ లోపల చూపించు. మెంబ్రెయిన్స్ హౌసింగ్స్ ఏమవుతాయంటే చాలా ఎక్కువ రోజులు బట్టి అది తీయం కదా పూర్తిగా, మరి లోపల ఎండకాపల దగ్గరవి తీయకపోవడం వల్ల ఏమవుతాయంటే మీరు క్లియర్గా చూడొచ్చు, జంక్ పట్టేసాయి, మొత్తం పింపులు పట్టేసాయి. ఇది తీసినప్పుడు కరెక్ట్గా వస్తే ఓకే, ఏమైనా కానీ బై మిస్టేక్ కానీ హౌసింగ్ ఎండక్యాప్ ఏమైనా పగిలినా లేకపోతే అంటే ఏమైనా అయితే మళ్ళీ హౌసింగ్ ఎండక్యాప్ కూడా సపరేట్గా కొనుక్కోవాల్సి వస్తుంటుంది. మెంబ్రెయిన్లు మార్చినప్పుడు చాలా జాగ్రత్తగా మార్చాలంటారు మీకు.
కొంచెం అంటే ఇలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ అయ్యిద్ది హౌసింగ్, ఎండకా ఫ్రీ అయ్యిద్ది. ఫ్రీ అయిన తర్వాత స్ప్రింగ్ తీసేస్తే సరిపోద్ది. స్ప్రింగ్ అయితే చాలా నీట్గా జాగ్రత్తగా తీసుకోవాలి. స్ప్రింగ్ కూడా తుంపురు పట్టిస్తుంది. ఓకే, స్ప్రింగ్ తీసేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే స్ప్రింగ్ తీసిన తర్వాత మీద ఏదైతే ఉందో ఎండక్యాప్ అది కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. తుంపురు పట్టేసి ఉంటాయి కాబట్టి చేతులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి పెట్టేటప్పుడు. మెంబ్రెయిన్ అయితే తీసేసాం ఓల్డ్ది, కొత్తది బ్రాకెస్ మెంబ్రెయిన్. ఇది two thousand five hundred T D S support చేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి బోర్ వాటర్ టీడీఎస్ వచ్చేసరికి నైన్ థర్టీ ఉంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాబట్టి సపోర్ట్ చేస్తుంది, తర్వాత లైఫ్ కూడా వస్తుంది అని చెప్పి బ్రాకెస్ని అయితే తీసుకొచ్చాం. Brakes reverse osmosis element B W eighty forty two thousand five hundred T D S support ఇది. ఓకేనా, పర్ఫెక్ట్ అయిపోయింది.
శాండ్లో మీడియా మొత్తం మార్చేసాం, అలాగే carbon కూడా మీడియా మొత్తం మార్చేసాం. మెంబ్రెయిన్ వచ్చేసరికి బ్లాక్ వేసేసాం. ఇప్పుడు టీడీఎస్ ఎంత వస్తుందో చూద్దాం. థర్టీ టూ నైన్ థర్టీ ఉండేది బోర్ వాటర్ టీడీఎస్ని థర్టీ టూగా చేసింది. మొత్తం సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి సర్వీస్లు ఎవరికైనా వైజాగ్లో కానీ శ్రీకాకుళంలో కానీ కావాలి అంటే డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching. Please do subscribe. Thank you.